భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. ఆ తర్వాత కంఠం వద్ద ఉన్న ప్రథమ ప్రధాన ఆభరణం, మిగిలినవన్నీ అలంకారములు, ఇది ప్రథమమైనటువంటిది, ప్రధానమైనటువంటి ఆభరణము. అది ఏదయ్యా అంటే గిరీశబద్ధ మాంగళ్య మంగళాయై నమో నమః. గిరీశుడు అంటే పరమేశ్వరుడు, సదాశివుడు, సాంబశివుడు. ఆ శంకరుడు కట్టినటువంటి మాంగళ్యంతో ప్రకాశించే తల్లి అని అర్థం. అంటే అమ్మవారి కంఠం దగ్గర మంగళసూత్రం ఉన్నది. మంగళసూత్రాన్ని భావన చేస్తున్నారు. మంగళసూత్రం చూస్తే భర్త గుర్తు రావాలి. ఇదే సమయాచారం. అమ్మని చూస్తే అయ్య గుర్తు రావాలి, అయ్యను చూస్తే అమ్మ గుర్తు రావాలి. అందుకే పిల్లలకి అమ్మ అయ్య కలిసి ప్రధానతత్వం. అందుకే జగత్తుకి తల్లిదండ్రులైన అమ్మ అయ్యలని వాళ్ళ పిల్లలమైన మనం కలిపే ధ్యానించాలి, కలిపే ఉపాసించాలి. అందుకు అమ్మవారి కంఠంలో ఉన్న మంగళసూత్రం అయ్యవారు కట్టినది, అది స్ఫురింపజేస్తున్నారు ఇక్కడ. వెంటనే ఈ వాక్యంతో మనకు పార్వతీ పరమేశ్వర కళ్యాణ ఘట్టమంతా మనసులో మెదలాలి. గిరీశబద్ధ మాంగళ్య మంగళాయే నమో నమః. అమ్మవారి మంగళసూత్రము నిండైన ఐదవతనానికి, శాశ్వతమైన ముత్తైదవతనానికి ప్రతీకగా కనబడుతున్నది. అమ్మ శాశ్వత సువాసిని, పెద్ద ముత్తైదువ. ఆ పెద్ద ముత్తైదువతనం ఆ మాంగళ్య సూత్రంలో కనబడుతున్నది. అది సౌభాగ్య చిహ్నం. అది ఆ దివ్యమైన మంగళసూత్రానికి నమస్కారము. అమృతతత్వం దాగి ఉన్నది దీనికి. అందుకే ప్రసిద్ధి చెందినటువంటి పద్యం పోతన గారు మనకి ఇచ్చినది కనబడుతున్నది భాగవతంలో. మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకును మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రమునంత మదినమ్మినదో. పరమేశ్వరుడు లోకరక్షణ కోసం విషం మింగడానికి సిద్ధపడితే పర్వాలేదు మింగండి అందుట తల్లి. ఎందుకంటే లోకాన్ని రక్షించాలని ఆవిడకి కూడా తపన, ఇద్దరికీ లోకక్షేమం కోసమే తపన. అయితే ఎంత లోకక్షేమమైనా భర్త విషం మింగుతూ ఉంటే గౌరీదేవి ఎందుకు అంగీకరించింది అంటే, మా భర్త విషం తాగినా ఏమీ కాదు, ఎందువల్లంటే నా మంగళసూత్రం గట్టిదే అందుట అమ్మవారు. ఎందుకంటే ఆయన మృత్యుంజయుడు, అమ్మవారు పెద్ద ముత్తైదువ. ఆ దివ్య దాంపత్యంలో ఉన్న శాశ్వతత్వం మళ్ళీ ఈ నామం ద్వారా మనకి భావంలోకి వస్తున్నది. గిరీశబద్ధ మాంగళ్య మంగళాయై నమో నమః.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.